శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologer, Kakinada. అయ్యా, నూట ఎనిమిది అంజనాలు, నిధులు నిధులు దర్శనమిచ్చే అంజనాలు, రకరకాల అంజనాలు మీరే స్వయంగా చేసుకోవచ్చు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సీక్రెట్ కూడా నేను చెప్పగలను. దానికి సంబంధించింది కన్సలేషన్ ఫీజు థౌజండ్ రూపీస్ PhonePe చేసి వాట్సాప్ పెట్టించో మీకు ఆ అంజనం ఎలా తయారు చేయాలి ఏంటి అనేది కూడా నేను సీక్రెట్గా చెప్పగలను. ఏంటి అది స్వయంగా మీరే తయారు చేసుకోవచ్చు. ఏంటి ఆకులు, పాతాళ గంగ ఇలాంటివి, గోరోజనం, ఏంటి కస్తూరి పసుపు ఇలాంటివి, ఇలాంటివన్నీ, పునుగు ఇలాంటి వాటితోటి మీరు స్వయంగా మీరే కొనుక్కొని తయారు చేసుకోవచ్చు. ఏంటి అది ఆ రహస్యాలు కూడా నేను వాట్సాప్కి చెప్పగలను. వాట్సాప్కి ఫోన్పే చేసించో మీకు చెప్పగలను. హరికృష్ణ astrologer, Kakinada.